కాకినాడ రూరల్ వాకులపూడి పంచాయతీ పరిధిలో చెత్త నుంచి సంపద సృష్టి కేంద్రం వద్ద స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమం ప్రత్యేకంగా నిర్వహించారు జిల్లా కలెక్టర్ షాన్మోహన్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు గాంధీ జయంతిని పురస్కరించుకుని ఆయన చిత్రపటానికి పూలమాలలు వేశారు ఈ సందర్భంగా వాకులపూడి పంచాయతీ పారిశుధ్య కార్మికులను జిల్లా కలెక్టర్ షాన్మోహన్ ఘనంగా సత్కరించారు ఎస్ డబ్ల్యూ పిసి షెడ్ వద్ద రెండు పాయింట్ నాలుగు ఐదు లక్షలతో నూతనంగా నిర్మించిన గెస్ట్ రూమ్ ను జిల్లా కలెక్టర్ షాన్మోహన్ డిపిఓ రవికుమార్ తో కలిసి రిబ్బన్ కట్ చేసి లాంఛనంగా ప్రారంభించారు ఈ సందర్భంగా డిపిఓ రవికుమార్ మాజీ సర్పంచ్ గింజాల శ్రీనివాసరావు మరియు కార్యదర్శి పాండు రంగారావులు మాట్లాడుతూ గాంధీజీ స్వచ్ఛతకు పరిశుభ్రతకు ఎంతో ప్రాముఖ్యతనిచ్చేవారని ఆయన అందించిన స్ఫూర్తితో మన గ్రామాలను మన పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకునేందుకు ప్రతి ఒక్కరూ చిత్తశుద్ధితో కృషి చేయాలని తెలిపారు ఈ సందర్భంగా పంచాయతీ కార్మికులను ఘనంగా సత్కరించారు అదే విధంగా మొక్కలు నాటారు ఈ కార్యక్రమంలో కాకినాడ రూరల్ ఎంపీ సతీష్ సతీష్ డివోపీఆర్డి ఆంజనేయులు జనసేన నాయకులు ఘంటా ప్రసాద్ ఇతర ప్రజా ప్రతినిధులు కూటమి సభ్యులు తదితరులు పాల్గొన్నారు

శుభాకాంక్షలు ఈ రోజు మహాత్మా గాంధీ ఏదైతే జన్మదినోత్సవం సందర్భంగా అలాగే మన కార్మికులందరినీ కూడా మెడికల్ పరీక్షలు నిర్వహించి వారందరినీ కూడా సన్మానించుకోవడం చాలా మంచి పరిణామంగా చెప్పుకోవచ్చు ఒకరిపూడి గ్రామంలో ఎంతో కాలం నుంచి పారిశుద్ధ్య కార్మికులుగా పనిచేస్తున్న వీరందరినీ కూడా ఈరోజు కలెక్టర్ గారి ఆధ్వర్యంలో సెక్రటరీ గారు ఎన్ గారు ఆధ్వర్యంలో అందరం సన్మానించడం నిజంగా చాలా తృప్తిగా తృప్తినిచ్చింది వీళ్ళందరికీ కూడా పాటు జనరల్ ఇన్సూరెన్స్ కూడా కవర్ అయ్యే విధంగా త్వరలోనే నిర్ణయం తీసుకుని కూడా కూడా ఏంటి అలాగే విజయదశమి శుభాకాంక్షలతో స్వచ్ఛత హీ సేవ అనేటటువంటి కార్యక్రమం సెప్టెంబర్ పదిహేడు నుంచి అక్టోబర్ రెండవ తేదీ వరకు నిర్వహించుకుంటూ ఉన్నాం ప్రతిరోజు ఒక్కొక్క ఈవెంట్ తోటే గ్రామంలో స్వచ్ఛతకి సంబంధించినటువంటి కార్యక్రమాలని గ్రామ ప్రజలతో నిర్వహించుకోవడం జరిగింది ఈ రోజు ఈ ముగింపు కార్యక్రమానికి పారిశుద్ధి కార్మికుల యొక్క వారికి మెడికల్ చెకప్స్ అలాగే ఈ కార్యక్రమం చాలా ఆనందదాయకంగా ఈ రోజు నిర్వహించుకోవడానికి వీళ్ళందరి సమిష్టి కృషి ఎంతో ఉన్నదని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు వీళ్ళందరికీ ధన్యవాదాలు ఈ రోజున ఆయన జన్మదినం సందర్భంగా యొక్క పారిశుద్ధి కార్మికులకి అలాగే పంచాయతీలో పనిచేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చిరు సత్కారాన్ని కలెక్టర్ గారు చేతింపు చేసుకోవడం జరిగింది ఆ కార్యక్రమంలో మేము పాల్పంచుకోవడం మాకు చాలా సంతోషాన్ని ఇచ్చింది అలాగే ఇక్కడ సంపదతో సంపదతో సృష్టి అంటే చెత్తతో సంపద సృష్టి అనే కార్యక్రమాన్ని మన జిల్లా వ్యాప్తంగా నిర్వహిస్తూ ఉన్నాం మా గ్రామం త్వరలోనే జిల్లాలో ప్రథమ స్థానంలో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను